అందరికీ నమస్కారం. It is the non spoiler review of Kalki, acted by Prabhas and directed by Nagashwin. ఇక మనం కథలోకి వెళ్తే, స్టార్టింగ్లో కృష్ణుడు ఇచ్చినటువంటి శాపంతో అశ్వత్థామ చేసినటువంటి తప్పుకి పరిష్కారంగా నేను మళ్ళీ కల్కిగా ఒక రూపం తీసుకుని వస్తాను, అప్పుడు ఆ బిడ్డని బయటికే రానియకుండా చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి, కాబట్టి నన్ను జాగ్రత్తగా చూసుకుని నన్ను మళ్ళీ భూమి మీదకి వచ్చేలా నువ్వే చేయాలి, అప్పుడే నీ పాపానికి ప్రాయశ్చిత్తం అని మహాభారతం లాస్ట్లో కృష్ణుడు చెప్పేసి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి కథ స్టార్ట్ అవుతుంది. ట్రైలర్లో చూపించినట్టుగా సుప్రీం ఎస్కిన్ మూర్ఖత్వానికి మరియు బతుకులు అంధకారం అయిపోయినప్పుడు ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో మనల్ని కాపాడడానికి కలికి వస్తాడు అని శంబలాలో ఉన్నటువంటి ప్రజల బిలీఫ్స్ కి మధ్య జరిగేటువంటి వారు. ఇక మూవీలో బోత్ పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటే, first positive production values, VFX work excellent గా ఉంది. అశ్విని దత్ గారు పెట్టిన ప్రతి రూపాయి కూడా మన స్క్రీన్ మీద కనపడింది అంత గ్రాండ్ గా. తర్వాత యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అందరూ కూడా బాగా చేశారు. ఎవరి పాత్ర ఉన్నంత వరకు వాళ్ళ పాత్ర కూడా 100% న్యాయం చేశారు. దయచేసి వెళ్లే ముందు మాత్రం సినిమా అంతా ప్రభాసే ఉంటాడు, లేకపోతే ప్రభాసు ఈ స్థాయిలో ఉంటేనే మేము చూస్తాము, ప్రభాసే హీరో అవ్వాలి, ఇలా పెట్టుకుని మాత్రం హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు ప్రభాసే కావాలి అనుకుంటే మీకు సినిమా అంతా అయితే ప్రభాస్ ఉండడు. ఇక సెకండ్ పాజిటివ్ విషయానికి వస్తే, ఈ సైఫై మైథాలజీ రెండు కాన్సెప్ట్లని కంబైన్ చేసి అప్ టు ఇంటర్వెల్ వరకు తెచ్చిన విధానం బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ తోటి అలా అలా సాగిపోతూ ఉంటుంది అంతే, కానీ ఇంటర్వెల్ ఎండింగ్ దగ్గర చెప్పిన విధానం అయితే బాగుంది. అట్ the same time కలికి వస్తున్నాడు అని అప్పుడే ఒక ఫ్రెష్ బీజిఎం వస్తుంది దీపికా పదుకొనే నడుచుకుంటా వస్తున్నప్పుడు. అట్ the same time Ashwatthama బయటకు వస్తాడు, ప్రభాసు బయటకు వస్తాడు, కాశీని కాపాడతాడు అనే విధంగా ఒక ఎలివేషన్ ఇస్తారు. అలాగే ఇంకో పాజిటివ్ కాస్ట్యూమ్ డిజైనింగ్, అందరికి కూడా ఆ గెటప్స్ అవన్నీ ఎక్సలెంట్ గా సూట్ అయినాయి. ప్రభాస్ కూడా చాలా గ్లామరస్ గా ఉన్నాడు. ఒక్క దిశా పటానితో ఉన్న సాంగ్ లో మాత్రమే కొంచెం ఏజ్ కనపడింది, మిగతా అన్ని చోట్ల ప్రభాస్ కూడా అల్టిమేట్ లుక్స్ అనమాట. ఇక తర్వాత మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకోవాలంటే, రావా మాధవ ఆ సాంగ్ వరకు సిచ్యువేషన్ కి తగ్గట్టు వెనక బ్యాక్గ్రౌండ్ లో బాగుంది, అది కనెక్ట్ అయింది. తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒక్కసారి ఆ దీపికా పదుకొనే వచ్చేటప్పుడు తప్ప ఫైర్లో నుంచి ఎక్సెప్ట్ ఎక్కడా కూడా బ్యాక్గ్రౌండ్ అంత చెప్పుకోదగ్గ విధంగా లేదు. సెకండ్ హాఫ్లో అయితే అసలు బ్యాక్గ్రౌండే కొట్టలేదు. బ్యాక్గ్రౌండ్ అసలు అశ్వత్థామ అంత పెద్ద భారీ ఫైట్ చేసి వస్తుంటే అసలు బ్యాక్గ్రౌండే ఉండదు ఆయనకి. ఇలాంటి మూవీస్కి బీజిఎం ఎంత ప్రయారిటీ ఉంటుందంటే, సినిమాలో అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే అదే టెంపో కంటిన్యూ చేస్తే డైరెక్టర్ క్లైమాక్స్ ఏం చేయాలో తెలియదు. అలాంటప్పుడు అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు కొంచెం తగ్గుతుంది సినిమా అన్నప్పుడల్లా మ్యూజిక్ డైరెక్టర్ అద్భుతమైన బీజిఎం ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి తీసుకుంటే బాహుబలిలో కూడా ఒకనొక టైంలో అబ్బా డౌన్ అవుతుంది సినిమా అన్నప్పుడల్లా కీరవాణి గారు మంచి మంచి బీజిఎంలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ అసలు బీజిఎంఏ పెద్ద మైనస్. అసలు వాడు సంతోష్ నారాయణ అనే వ్యక్తి అసలు డ్యూటీనే చేయలేదు. ఇంకో నెగిటివ్ పాయింట్ చెప్పుకోవాలంటే క్యామియోస్. రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, జాతిరత్నాలు అనుదీపు, ఆ హీరోయిన్, దుల్కర్ సల్మాను, విజయ్ దేవరకొండ సంబంధం లేకుండా క్యామియోస్ వస్తాయి. సరే, దుల్కర్ సల్మాన్ది విజయ్ దేవరకొండది కథలో పార్ట్ అనుకుని యాడ్ చేశారే అనుకుందాం. విజయ్ దేవరకొండకి అసలు ఆ గెటప్పే సెట్ అవ్వలేదు. తర్వాత దుల్కర్ సల్మాన్ది కూడా నిజమైన ఫ్లాష్ బ్యాక్ అంటే ప్రభాస్ తన ఫ్లాష్ బ్యాక్ చెప్పిన తర్వాత ఇలాంటి ఫ్లాష్ బ్యాక్లు చాలా చెప్తాడులే, చాలా కథలు చెప్తాడులే అని వెంటనే బుజ్జి కౌంటర్ వస్తుంది. అది నిజమా కాదా అనేది అర్థం కాదు. టూ మచ్ ఆఫ్ క్యామియోస్ ఎందుకు వస్తున్నారో అర్థం కాదు. కథలో క్యామియోస్ని పెడితే జనం యాక్సెప్ట్ చేస్తారు, కానీ క్యామియోస్ కోసమే కథలో బలంగా కుక్కితే జనం యాక్సెప్ట్ చేయరు. అండ్ ఎందుకంటే ఇదే నాగశ్విన్ తీసినటువంటి మహానటిలో కూడా చాలా క్యామియోస్ వస్తాయి, కానీ జనం ఎక్కడా కూడా మహానటి కథ నుంచి, మెయిన్ కథ నుంచి డివేట్ అవ్వలేదు. కానీ ఇక్కడ రాజమౌళి వచ్చినప్పుడు అందరూ కథ నుంచి డివేట్ అవుతారు. ఎందుకంటే ఒక సీరియస్ ఫైట్ జరుగుతూ ఉంటది, అశ్వత్థామ భయంకరమైన యుద్ధం చేస్తూ ఉంటాడు, ప్రభాస్ ఎంట్రీ, అందరూ చాలా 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 ఎక్స్పెక్ట్ చేశారు. ఆ సమయంలో రాజమౌళి వస్తాడు, ఇలా పర్సనల్ డిస్కషన్లో ఈయన 5 ఏళ్ళు సినిమా తీస్తాడు, ఈయన 10 ఏళ్ళు సినిమా తీస్తాడు, అంతా అంతా డివేట్ అయిపోయారు. తర్వాత నాకు అనిపించిన మరో మెయిన్ నెగిటివ్ పాయింట్ ఏంటంటే కూర్పు సరిగా కుదరలేదు. కథ మంచి కథే, తీసుకున్న ప్లాట్ బాగుంది, తీసుకున్న కాస్టింగ్ బాగుంది, అంతా బాగుంది, గ్రాండింగ్ బాగుంది, విఎఫ్ఎక్స్ వర్క్ బాగుంది, అంతా ఎక్సలెంట్గా ఉంది. కానీ ఆ సీన్లు కూర్పు అనేది సరిగా కుదరలేదు. ఎందుకంటే అంటిల్ ప్రీ క్లైమాక్స్ దాకా ప్రభాస్ను కామెడీ హీరోలాగే డీల్ చేస్తూ ఉంటాడు. కామెడీ ఎంతవరకు ఫైట్లు వస్తాయి, ఆ ఫైట్లు అసలు స్టైలిష్గానే లేవు. ఏదో కొన్ని కొన్ని షాట్ల్లో తప్ప ఒక్క ఫైట్ కూడా సరిగ్గా అబ్బా బాగుంది అనిపించేలా లేదు. అలా కూర్పు కుదరకపోవడం వల్ల సినిమా ల్యాగ్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ హాఫ్లోనే నవ్వురాని కామెడీ వల్ల ల్యాగ్ అయిన ఫీలింగ్ వస్తుంది. సరే ఇంటర్వెల్ బాగుంది కదా అని సెకండ్ హాఫ్లో వెయిట్ చేస్తే సెకండ్ హాఫ్లో కూడా సాగదీశాడు. ఈ సాగదీయటం వల్ల ఏంటంటే సినిమాలో ఆ ఇంటెన్సిటీ, ఆ క్యూరియాసిటీ అంతా పోయి ఒక బోరింగ్ స్టేజ్లోకి సగటు ఆడియన్ వచ్చేస్తాడు. ఇక ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే సినిమా వన్ టైం వాచబుల్, ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. ఆ గ్రాండ్ ఇయర్, ఆ విజువల్స్ అవన్నీ ఖచ్చితంగా పిల్లలకి, ఫ్యామిలీకి ఖచ్చితంగా నచ్చుతాయి. అంతేకాకుండా మీరు హెవీ ఎక్స్పెక్టేషన్తో వెళ్తే మాత్రం సినిమా మీకైతే ఆనదు, అందులో ఎలాంటి అనుమానం లేదు. అండ్ కొందరైతే మేము మహాభారతం ఎపిసోడ్స్ కోసమే వెళ్తాము అంటే మాత్రం మీరు డిసప్పాయింట్ అవుతారు.